Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా దసరా పండుగ ఈరోజు, అటు తర్వాత గాంధీ జయంతి కూడా ఇదే రోజు. ఈ సందర్భంగా నా Rama Rajyam ఛానల్ తరఫున ముందుగా దసరా పండుగ నా శ్రేయోభిలాషులకు, అటు తర్వాత నా సబ్స్క్రైబర్లకు, అటు తర్వాత నా వీడియో చూసి లైక్ షేర్ కొట్టే వాళ్ళకి, బంధువులకు, ఆ తర్వాత నా ఛానల్ ఆదరించే ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. అటు తర్వాత గాంధీ జయంతి సందర్భంగా శాంతి, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. అటు తర్వాత మంచి నడవడిక అలవర్చుకోవాలి. అవినీతి అనేది జరగకూడదు. అందరూ కూడా బాగుపడాలి. పేదరిక నిర్మూలనే, Rama Rajyam రావాలి అన్న నినాదం గాంధీ, మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నా Rama Rajyam ఛానల్ తరఫున మీకు కొన్ని విషయాలు చెప్పదలిచా. గాంధీ ఏం సలహా ఇచ్చాడు? నీతి అన్నాడు, కానీ ఇప్పుడు అది ఆపోజిట్ గా వెళ్తూ ఉంది. నీతి గురించి మాట్లాడితే అది మీ భ్రాంతి అని మన మీద సెటైర్లు వేస్తారు, నీతి వాక్యాలు మాట్లాడే వాళ్ళ మీద. అటువంటి కాలం తయారు అయింది. మంచి చేయండి అని గాంధీ నినాదం, కానీ వీడు మంచి మాటలు చెబుతున్నాడు, వీరికి బాగుపడే లక్షణాలు లేవు అని సెటైర్లు వేసే కాలం తయారైంది. ఆ తర్వాత చెడు వినకు అనేది గాంధీ, చెడు వినకు అనేది. కానీ వీడెవడో చెడు వినకు అని మనకు చెబుతున్నాడు, వీడు బాగుపడే లక్ష్యాలు వీనికి లేవు, మనం చేసేదే చెడ్డ పని, చెడ్డ పని ఇప్పుడు పని జరుగుతూ ఉంది. మంచి మాట్లాడితే మనకు పనులు జరగలేదు, చెడు పనులకే ప్రాధాన్యత ఇస్తున్నారు. వీడు చెడు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, వీడు బాగుపడే లక్షణాలు లేవు అని ఇటువంటి సెటైర్లు వేసే కాలం తయారు అయ్యింది. స్వాతంత్రం వచ్చింది, గాంధీ జయంతి జరుగుతుంది, గాంధీ వర్ధంతి జరుగుతుంది. మనుషులు మారలేదు. గాంధీ చెప్పిన సూచన సలహాలు ఎవరు పాటిస్తూ ఉన్నారు? కానీ జయంతి రోజు వర్ధంతి రోజు ఏం జరుగుతుంది? గాంధీ విగ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ పూలదండలు వేసేందుకు, నివాళులు అర్పించేందుకు ఎగబడతారు మహానేతలు, అటు తర్వాత స్వచ్ఛంద సంస్థలు, అటు తర్వాత ఇతర రకాలైన నాయకులు అందరూ కూడా గాంధీ విగ్రహాల వద్దకు వెళ్ళి పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పిస్తారు. కానీ గాంధీ సిద్ధాంతాలు, గాంధీ మంచి మాటలు, నీతి, నిజాయితీ, ఆ తర్వాత Rama Rajyam అని పోరాడేది ఎంతమంది అన్నదే నా ఈ చిన్న వీడియో. తర్వాత ఇంకొక అంశం, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే హైప్ కొట్టండి. హైప్ కొడితే ఇంకా చాలా మందికి ఈ వీడియో వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.